హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome.
ఈరోజు వీడియోలో ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకి తినొచ్చు, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో ఈ దోసకాయ పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని కందిపప్పుని ఒక 2-3 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఆ తర్వాత కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. మీకు కరెక్ట్ కొలత కావాలంటే ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులన్నర వాటర్ వేసుకుంటే పప్పు అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా కడిగిన కందిపప్పులోకి 2 కప్పులన్నర వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ పోసిన తర్వాత కందిపప్పుని పక్కన పెట్టేసి ఆ తర్వాత ఒక దోసకాయ, 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయని ఇలా పైన తొక్క తీసేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కసారి చేదవుతూ ఉంటాయి, అది కూడా చెక్ చేసుకోండి. దోసకాయలోని గింజలు నచ్చకపోతే ఈ విధంగా కొంచెం లైట్గా తీసేసేయచ్చు. నేనైతే మొత్తం గింజలు తీయను, ఇలా కొంచెం గింజలు తీసేసి ఆ తర్వాత దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే దోసకాయ గింజల్ని మొత్తం కూడా వేసుకోవచ్చు. ఇదే విధంగా దోసకాయని, టమోటాల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల చింతపండుని కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనకి దోసకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ చింతపండు సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ పప్పులోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఇందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారము, అలాగే 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకుని ఆ తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇలా రసం తీసి కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ మనకి దోసకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మీరు వీటన్నిటిని డైరెక్ట్గా కుక్కర్లోనే వేసుకోవచ్చు. నేను వీడియోలో కనిపించడం కోసమని గిన్నెలో వేశాను. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఈ దోసకాయతోటి పప్పే కాకుండా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. రోటి పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇలా ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ పూర్తిగా తగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఇప్పుడు పప్పులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు ఇంతకు ముందు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసుకొని పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ముందే మీరు ఉప్పు వేసి పప్పుని ఉడికించారంటే పప్పు అనేది సరిగా ఉడకదు. అందుకని ఇలా ఉడికిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఇలా మెదుపుకున్న తర్వాత ఈ పప్పుకి తాలింపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోకి 2 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇంగువ నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ తాలింపుని ఇలా ఉడికిన పప్పులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చింది లేనిది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.